Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. ఈరోజు వీడియోలో నోరు నుంచి మామిడికాయ పచ్చడిని సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఎలా పెట్టుకోవాలి, అలాగే పచ్చడి బూజు పట్టకుండా మంచిగా ఉండాలన్నా అందులో ఏమేమి వేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ప్రాసెస్ అంతా ఈ వీడియోలో మా అత్తమ్మ చేసి చూపించింది. ఇలా ఫస్ట్ మామిడికాయ పచ్చడి తీసుకోవడానికి మేము ఇక్కడ 15 మామిడికాయలు తీసుకున్నాము. ఈ 15 మామిడికాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు తడి లేకుండా ఇలా తుడుచుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా కదా, అలా తుడుచుకోవాలి. ప్రాసెస్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను అన్ని క్లారిటీ చూపించట్లేదు. ఇవి మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో మా అత్తమ్మ చెప్పితే వినండి. మీకు కూడా మీ మామిడికాయ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మామూలు ఫస్ట్ తెంపినప్పుడు మామిడికాయ పచ్చడికి 15 కాయలకి 100 గ్రాముల ఆవాలు, 100 గ్రాముల మెంతులు, ఎల్లిపాయలు పావు కిలో, కారం పావు కేజీ పోసుకొని కలిపి మసాలాలన్నీ ఆవపిండి, మెంతిపిండి, కారం, ఎల్లిపాయలు అన్ని కారం కలుపుకొని ముక్కలు కలిపి డబ్బా పెట్టి మూడో రోజు మళ్ళా బేసన్లు వేసి అన్నీ ఇట్లా కలపాలి. కలిపి డబ్బాకు పెట్టుకోవాలి. కలిపి డబ్బాల కన్నా జాడీల కన్నా పెట్టుకొని ఉంచుకోవాలి. జాడీలో పెడితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. డబ్బాలలో మామూలుగా కొద్ది రోజులే ఉంటుంది. అందుకని జాడీలో పెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటుంది బాగా నిలవ పచ్చడి. ఉప్పు సరిపడా చూసుకొని తక్కువ ఉంటే మళ్ళీ వేసుకొని కలుపుకోండి, జాడీలో పెట్టుకోండి. ఇది మామిడికాయ పచ్చడి పెట్టే విధానం. మీకు నచ్చితే పెట్టుకోండి.